అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు గోదావరి జిల్లాల్లో తన ప్రతాపాన్ని చూపించడం జరిగింది. చాలా ప్రాంతాల్లో ముప్పై తొమ్మిది డిగ్రీల నుండి నలభై మూడు డిగ్రీల వరకు కూడా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా ఉమ్మడి విశాఖ జిల్లాలో సూర్యుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. కానీ మనం చూసుకుంటే ఐదు గంటల తర్వాత నుంచి మెల్లిమెల్లిగా వాతావరణం మారి మనం గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే వరుణ గర్జన అయితే మొదలవటం జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో చాలా ప్రాంతాల్లో, అనకాపల్లి జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలైతే నమోదవటం జరిగింది. ఆ వర్షాలన్నీ కూడా మిగిలిన ప్రాంతాల్లోకి ప్రస్తుతం అయితే ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో మనం చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, అలాగే ముఖ్యంగా కోనసీమ జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏలూరు జిల్లాలోకి విస్తరిస్తున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే ఈరోజు మనం చాలా ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే అవకాశాలు అయితే రాత్రి సమయంలో అధికంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అయితే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే తుని కానీ, పిఠాపురం కానీ, అలాగే రంపచోడవరం పరిసర ప్రాంతాలు, జగ్గంపేట, ఏలేశ్వరం పరిసర ప్రాంతాలు, అలాగే ముంపు గ్రామాలైన పోలవరం పరిసర ప్రాంతాలతో పాటుగా అసరావుపేట పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే ప్రస్తుతం అయితే నమోదవుతుంది. ఈ వర్షాలన్నీ కూడా మిగిలిన ప్రాంతాల్లోకి రానున్న మరికొద్ది గంటల్లో విస్తరించే అవకాశాలు అయితే ఉన్నాయి. మరికొద్ది గంటల్లో మనం చూసుకుంటే రాజమండ్రి కానీ, నిడదవోలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, అసరావుపేట, అలాగే భద్రాచలం, మునుగు పరిసర ప్రాంతాలు, సత్తుపల్లి పరిసర ప్రాంతాలు, చింతలపూడి పరిసర ప్రాంతాలతో పాటుగా కామవరపుకోట, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల కొంచెం విస్తారమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే అధికంగా అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మనము చూసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ, కోనసీమ, అలాగే ఇటు రాజమండ్రి వైపుగా వర్షాల విధ్వంసం ఏలూరుకి దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో చాలా చోట్ల వర్షాల విధ్వంసాన్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం జంగారెడ్డిగూడెం వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రాజమండ్రి వైపుగా, పిఠాపురం వైపుగా వర్షాలు దంచుకోతున్నాయి. ఈ వర్షాలన్నీ మిగిలిన ప్రాంతాల్లోకి రాత్రికి విస్తరించే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.